హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి టమాటా పప్పు అండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా కడిగి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించి పప్పును అంతటిని ఉడికించుకోవాలి. ముందుగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. కందిపప్పు అంతా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కట్ చేసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకున్నాక ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, 2-3 స్పూన్ల కారం వేసుకొని నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఓ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత టమాటా పప్పు ఉడికినట్టేనండి. టమాటా పప్పును అంతటిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టమాటా పప్పును అంతటిని మెదుపుకోవాలి గెరిటతో. టమాటా పప్పు పోపు వేసుకోవాలి. ముందుగా 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. బాండీలో ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు అంతటిని వేయించుకొని టమాటా పప్పులో వేసుకోవాలి. టమాటా పప్పు రెడీ అయినట్టేనండి.